మహాభారతం వచ్చేది. అలాగే కన్నప్ప, అలాగే రామారావు గారు తీసిన ఎన్నో సినిమాలు నాకు మన హిస్టరీ గురించి, మన చరిత్ర గురించి, మన దేవుళ్ళ గురించి తెలిసేది సినిమాల ద్వారా తెలిసింది నాకు. కామిక్ బుక్ కల్చర్లో తెలిసింది నాకు. కానీ ఈ జనరేషన్లో కామిక్ బుక్ కల్చర్ లేదు, సినిమాల ద్వారా తెలియాలి. So you know it is my attempt. You know రాసేటప్పుడు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు కింద పడిన వాళ్ళకి సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలాగ నచ్చుతుంది అనే ఉద్దేశంతోనే కథ చేసాం. సో అంతేగాని కకృతితో టికెట్ ప్రైసెస్ పెంచట్ల.
విష్ణు గారు, ప్రభాస్ లాంటి స్టార్ని ఈ ప్రాజెక్ట్లోకి తీసుకొచ్చారు, అది మీ పెద్ద విజయం, అది బిగ్గెస్ట్ సక్సెస్. కాకపోతే అంటే ఆయన కనీసం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో తీసుకొచ్చుంటే ప్రభాస్ ఫ్యాన్స్ కొంచెం ఇంకొంచెం హ్యాపీగా ఉండేదేమో. ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు?
సి, నా బ్రదర్కి మొహమాటం, కొన్ని కొన్ని అతను కంఫర్టబుల్గా ఉంటాడు, కొన్ని అతను అన్కంఫర్టబుల్గా ఉంటాడు. ఈ సినిమా ప్రభాస్ చేసింది I'm grateful, రుణపడి ఉన్నాను అతనికి, ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే వచ్చా. అతనికి ఇబ్బంది ఏం కలుగుతుందో నాకు తెలుసు. So I never asked him. నాకు తెలుసు ఈ what it what is his mentality అని. నేను అడగట్లేదు, నిన్ను గుర్తుపెట్టుకో అని చెప్పాను. నేను నేను ఒక్క ఒక్క దగ్గర మాత్రం అతను వీడియో బయట పంపిస్తానని ఆయన చెప్పినప్పటికీను ఆయనకి కొంచెం లాస్ట్ మినిట్లో ఆయన కొంచెం వేరే కారణాల వల్ల మేము వీడియో బయట తీసుకోలే. That was because he wasn't feeling too good also, you know ఈ క్యా షూటింగ్ కూడా అప్పుడు ఆ రోజు క్యాన్సిల్ అయింది. సో అదే కానీ why do you want to ఇబ్బంది అనుకునే దగ్గర why do even want to attempt అనే దాంతో ఇది చేయలే. That's the reason.
నిన్న ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. అది ఆ, సినిమా రిలీజ్కి ముందు ఒక ప్రొడ్యూసర్ దగ్గర నుంచో ఒక హీరో దగ్గర నుంచో అలాంటి ప్రెస్ నోట్ రావడం ఇదే ఫస్ట్ టైం. అది ట్రోలర్స్కి మాత్రమే సంబంధించిందా, లేదంటే రివ్యూలు చెప్పే వాళ్ళకి కూడా అది ఒక వార్నింగ్లా అనుకోవాలా?
See, I'm I'm not in a space, warning ఇచ్చే స్పేస్లో నేను లేను. నా సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి, వందకి వంద మందికి నచ్చుతుందని ఆశిస్తున్నాను. కానీ నచ్చ నచ్చుతుందా అనేది question mark. But I'm sure majority of దెమ్కి నచ్చుతుంది. ఆ నోటీస్ ఇవ్వడం ఎందుకంటే టు ప్రొటెక్ట్ క్రియేటివ్ ఇంటిగ్రిటీ. ఇప్పుడు మీరందరూ సీజన్డ్ జర్నలిస్ట్, మీకు తెలుసు మీరు సినిమాని ఎలా సినిమాగా చూడాలి, ప్రొటెక్ట్ చేయాలని. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న ఇది ఫస్ట్ టైం నేను ఈ సినిమా ఇలాగా అన్ని భాషల్లోనూ రిలీజ్ చేయడం, అందరి దగ్గరికి వెళ్ళి చూడడం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రూల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో ఓన్లీ మీడియా వాళ్ళందరూ వాళ్ళకు స్లాట్లు ఉన్నాయి, రోజుకి రెండు సార్లే, ఈ స్లాట్ దాటి లేదు, ముందే బుక్ చేసుకోవాలి, అప్పుడే మీడియా వాళ్ళు వస్తారు, లేకపోతే రారు. They have the rules, we have to respect. ఆ ఊరికి తగ్గట్టు చేయాలి.
నార్త్కి వెళ్ళేసరికి వాళ్ళు రివ్యూవర్స్కి ముందు చూపిస్తారంట కొంతమందికి. అండ్ ఎంబార్గో అంటారు దాన్ని. ఎంబార్గో అంటే మీరు చూడొచ్చు, మీ ఒపీనియన్ మీరు రాయొచ్చు, కానీ సినిమా రిలీజ్ రోజు మార్నింగే రాయాలి, దానికి ముందు రాయకూడదు అనేది రూల్ ఉంటుంది. నిన్న ఆ, నేను బాంబేలో నేను చూపిన cinema I don't have a control, అక్కడ ఎవరెవరు చూస్తారో. మా వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ, కర్ణాటక ప్రింట్లు వెళ్తున్నాయి. You know we're last minute మాకు we're having pressures లేదా. నిన్న వాళ్ళు చూశారు. నాకేంటి ఆతృత ఏంటంటే వీళ్ళు సినిమా చూసేశారు, how will you know the first time outsiders Kannappa అంటే ఏంటో తెలియక ఏమీ తెలియని వాళ్ళు మొదటిసారి చూశారు, మన చరిత్ర కూడా తెలియని వాళ్ళు చూశారు. ముగ్గురు చూశారు, ఇద్దరు ఫస్ట్ బయటకు వచ్చారు. ప్ర- ప్రసాద్ ల్యాబ్లో నేను కూర్చొని ఉన్నా, నేను లేచి వెళ్ళాను, వాళ్ళని ఎప్పుడు కలవలా, వచ్చారు కదా అని లేచి వెళ్ళాను ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి. See, I felt నా నాకు ఏడుపు వచ్చింది. You know I didn't know what it react. He said last one hour నా లైఫ్లో చూడలేదు ఇప్పుడు, you know it was అంత హార్ట్ టచింగ్గా ఉండింది అని. See, it gave me a lot of confidence. Of course మహానటుడు రజనీకాంత్ గారి సినిమా చూసి ఆయన అప్రిషియేట్ చేసింది, ఆయన ఒక్క మాట అది నాకు లైఫ్లో మర్చిపోలేను ఆయన అన్న మాట. ఇతను అనిన తర్వాత ఎంబార్గో ఉన్నప్పటికీను నిన్న రాత్రి రివ్యూ వేసేసాడు ఆయన. రివ్యూ వేసి ఒక ఆయన ఏమో త్రీ పాయింట్ ఫైవ్, ఇంకో ఆయన ఫోర్ ఇచ్చారు వాళ్ళు. ఇంకో ఆయన నేను రిక్వెస్ట్ చేశాను, sir at least you at least wait till Monday morning అని. సో వాళ్ళు sorry Friday morning Friday morning ఈ రివ్యూ వచ్చిన కరెక్ట్గా త్రీ అవర్స్కి there were reviews that తెలుగులో కూడా చూసాం, cinema only zero point five on five అని నలభై రెండు రివ్యూలు ట్విట్టర్లో వచ్చాయి. Now there is there is a team చెన్నైలో కాంట్రాక్ట్ ఇచ్చాం ఇలాగా చేయడం, అలాంటి వాళ్ళకే. It is only for them, not for seasoned professionals like you. మీరందరూ చూసి ఆదరించి మీరు మీ సలహాల ద్వారా సినిమాలు వెళ్తాయి కానీ, but these are for the mischief mongers అంతే. రెండోది కూడా సినిమా చూస్తూ అక్కడ వీడియో తీస్తూ పెడతారు, that is very wrong. సినిమాను జో ఎంజాయ్ చేయట్లేదు, ఇక్కడ వీళ్ళు చేయట్లేదు. అలాంటి వాళ్ళకి we have mapped it. వాళ్ళ అకౌంట్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ if they do piracy like that they will be totally blocked. So we ఆ జాగ్రత్తలు మనం తీసుకున్నాం. అల్టిమేట్గా సినిమా బతకాలి, వాళ్ళకి తెలియట్లే. వాళ్ళు ఆ వన్ టూ మినిట్స్ వాళ్ళ ఆ ఆతృత కోసం they destroying the culture of cinema. అంతేగాని వార్నింగ్ ఇచ్చేసి నాకెక్కడిది.
కాదు, ఇది మీరు చెప్పిన సిచ్యువేషన్ నిజంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంతవరకు మనం ఆపగలం?
అది మీ చేతుల్లో ఉందండి, అది మీడియా చేతుల్లో ఉంది. I'm anticipating రేపు మార్నింగ్ ఏం జరగబోతుందో. ఒక పాపులర్ థియేటర్ బయట కూడా మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేది, ఇలాగొచ్చి అక్కడ గొడవ చేయబోతున్నాం, ఇది ఆ, ఇది ఎక్స్ వై జెడ్ అని information.
అది ఇలాంటివన్నీ అనేక మంది సినిమాలు అంత పెద్ద హీరోలకి అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి అన్ని సినిమాలకి. కానీ మీ వరకు మాత్రమే ఇట్లాంటివన్నీ ఎలా వస్తాయి సార్? నాకు అర్థం కాదు.
I'm very attractive maybe.
అయితే ఢీ లాంటి ఒక అద్భుతమైన సినిమా వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఆ, ఇప్పటికి కూడా పొరపాటున అటువైపు వెళ్తున్నప్పుడు ఆ సినిమాలో అలా ఫ్రేమ్ కనబడుతుంటే విష్ణుని చూసి అబ్బా విష్ణు గారికి ఒక మంచి హిట్ వస్తే బాగుండని కోరుకొని ఒక తెలుగు ప్రేక్షకుడు ఎవరు ఉండరు, అంటే మీ గురించి తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళు. ఈ కన్నప్పకి సంబంధించి భక్త కన్నప్ప అనే ఒక సినిమా ఒక ట్రెండ్ సృష్టించిన సినిమా, బాపు గారు అత్యద్భుతమైన దర్శకత్వంతో వహించిన సినిమా. కానీ ఆ సినిమా కూడా మీరు గమనిస్తే డెబ్ హిట్తోని రిలీజ్ అయింది. ఈ సినిమాకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఈ సినిమా లాంటి దాన్ని చేసినప్పుడు మీరు దాన్ని అధిగమించగలరని అనుకుంటున్నారా మీరు?
See brother, నాకున్న దేవుడి దయ వల్ల I didn't face any difficulties. నేను ఫస్ట్ ఎవరికైనా thanks చెప్పాలంటే I should మా ఫాదర్కి చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన ధైర్యమే మేము ఎంతమందిని ఏదైనా ఫేస్ చేయడానికి ఆ ధైర్యం మాకు ఇచ్చారు. అలాగే ఈ సినిమా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ నా మిత్రుడు విజయ్, అలాగే నాకు అన్నగా చూస్తుంటాను వినయ్ మహేశ్వరి గారు. విపరీతమైన భారం వాళ్ళు వేసుకున్నారు. క్రియేటివ్ లిబర్టీ నాకు ఇచ్చి మొత్తం ఫైనాన్షియల్ బర్డెన్, ప్రొడక్షన్ బర్డెన్ వాళ్ళు వేసుకున్నారు. వాళ్ళ వల్లే I'm lot relaxed. నేను వెళ్ళి హ్యాపీగా నేను తొమ్మిదిన్నర పదికి వెళ్ళి నిద్రపోతున్నాను. మార్నింగ్ నాలుగు గంటలు లేచి జిమ్కి వెళ్ళిపోతున్నా. నేను జిమ్కి వెళ్ళే టైంకి వాళ్ళందరూ నిద్రపోతున్నారు. మళ్ళీ కరెక్ట్గా నేను ఆఫీస్కి తొమ్మిది గంటలకు వెళ్ళే లోపల దేర్ నాకన్నా ముందు ఆఫీస్లో ఉన్నారు. నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నా ఎడిటోరియల్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరూ కష్టపడినంతగా ఈ సినిమాకి నేను కష్టపడలేదు. వాళ్ళకే నేను thanks చెప్పాలి. And they took the entire pressure. I'm just taking the నిన్న సి ఇప్పుడు వీళ్ళందరూ ఎలా ఉన్నారంటే, ఇప్పుడు నా పక్కన కూర్చున్న డైరెక్టర్ కానీ ఎడిటర్ గారు కానీ వీళ్ళందరూ ఇప్పుడు శివ సినిమా చూశాడు, నాన్నగారు చూశాడు, కదిపితే ఏడ్చేటట్టున్నారు అందరూ. You know we're all so we're all waiting for the movie. You know ఇప్పుడు మేము రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది, రిలీజ్ అవుతుంది అనుకుంటూ ఉన్నాం. రేపు వచ్చేస్తుంది మీ అందరి ముందు. It's like exam result వచ్చేస్తుంది. But we're all you know జీవితంలో ఎప్పుడూ ఒక పొజిషన్ వస్తుంది, ఒక టైం వస్తుంది, నీ దగ్గర ఉన్నదంతా పెట్టి నువ్వు కాయిన్ ఫ్లిప్ చేస్తావు, అది హెడ్జా టైల్సా అని. కన్నప్ప.